మష్రూమ్ కూర అనేది శాకాహారులకు ప్రోటీన్ మరియు ఇతర పోషకాలు అందించే మంచి కూర అని అయితే చెప్పుకోవచ్చు. మనం బియ్యం కడిగినప్పుడు కడుగుల్ని వేస్ట్గా పారబోస్తాం కదండి, ఆ కడుగులతోని ఇలాగా పులుసు పెట్టుకోవడం వల్ల అనేది చాలా మంచిదన్నమాట. అలా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే అబ్బా నోరు నుంచి ఉమ్ములు ఊరిపోతుంది అనమాట, అంత బాగుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను, అలాగే మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది చూస్తున్నారు కదా, ఈ మష్రూమ్ బాక్స్ అనేది మా సతీష్ తమ్ముడు అయితే నా మీద ప్రేమతో ఫ్రీగా పంపించాడు అనమాట. మా తమ్ముడు ఒక ఫోటోగ్రాఫర్. అన్ సీజన్లో కూడా ఏదైనా ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలన్న ఉద్దేశంతో అయితే మష్రూమ్ బిజినెస్ అనేది అయితే స్టార్ట్ చేశాడు. తమ్ముడే సొంతంగా వర్క్ నేర్చుకొని అయితే ట్రైనింగ్కి వెళ్ళొచ్చి ఇప్పుడైతే మష్రూమ్ ప్లాట్ అనేది సొంతంగా అలూరులో వేసుకొని మష్రూమ్స్ అయితే పండిస్తున్నారండి. మొదటి పంటలో అయితే నాకైతే ఒక బాక్స్ పంపించాడు, అన్నయ్య వంట చేసుకో అదే వండుకోండి అన్నయ్య అని చెప్పేసి. తమ్ముడు ప్రేమగా పంపించాడు కదా, ఊరికే పోతే ఎలా అని చెప్పేసి ఈ మష్రూమ్స్ ఏ విధంగా వండుకుంటారు అనేది అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వీడియో అయితే చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఈ మష్రూమ్ అనేది శిలీంద్ర కుటుంబానికి చెందిన ఒక రకమైన ఆహార పదార్థం. ఈ మష్రూమ్ కూర అనేది శాకాహారులకు ప్రోటీన్ మరియు ఇతర పోషకాలు అందించే మంచి కూర అని అయితే చెప్పుకోవచ్చు. మష్రూమ్స్ తినడం వలన శరీరానికి అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏమిటో మీకు తెలుసా? తెలియకపోతే చెప్తాను వినండి. మష్రూమ్స్ లో ఉండే కొన్ని ముఖ్యమైన పోషకాలు అన్నమాట. ప్రోటీను కండరాలని అభివృద్ధికి సహాయపడుతుంది. మష్రూమ్స్ లో ఉండే vitamin B, B two, B three, B five మెటబాలిజానికి బాగా ఉపయోగపడతాయి. విటమిన్ డి అనేది శరీరంలో కాలుష్య శోషణను మెరుగుపరుస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కూర చేసుకునే విధానాన్ని అయితే ఈ వీడియోలో నేను పూర్తిగా చూపించబోతున్నాను చూడండి. నేనైతే మూడు ఉల్లిపాయలను అయితే కట్ చేసుకున్నాను, రెండు టపాలు రెండు టమాటాలను కట్ చేసుకున్నాను, అలాగే ఒక మూడు పచ్చిమిర్చి, అలాగే కొంచెం గసగసాలు, అలాగే మనం రెడీ చేసుకున్న మష్రూమ్స్ అనమాట. ఈ విధంగా మష్రూమ్స్ని అయితే కట్ చేసుకున్నా. ఆల్రెడీ మష్రూమ్స్లో ఉండే ఉపయోగాలన్నీ నేను చెప్పాను కదా, ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి, అన్నీ చెప్పలేదు, నేను కొన్ని చెప్పాను అనమాట. ముందుగా అయితే నూనెలో నేను కొన్ని జీలకర్ర అయితే వేసుకున్నాను అనమాట. జీలకర్రతో పాటు మనం ఫస్ట్గా పచ్చిమిర్చి వేపుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి కొంచెం డోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ ఉల్లిపాయ కూడా అలాగే డోరగా వేపేసుకోవాలన్నమాట. వేపుకున్న తర్వాత ఉల్లిపాయని ఏ విధంగా డోరా వేపుకోవాలో నేను చూపెడతా చూడండి. ఉల్లిపాయన అయితే ఈ విధంగా కొంచెం డోరా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదా, మష్రూమ్స్ అయితే నూనెలో ఈ విధంగా వేసేసుకోండి. మష్రూమ్స్ ఈ విధంగా నూనెలో నూనెలో వేసుకున్న తర్వాత కొంచెంసేపు అయితే నూనెలో బాగా బాయిల్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. వీడియోలో నేను చూపించిన పద్ధతిలో చేసుకోండి. కూర అనేది అయితే చాలా రుచిగా వస్తుంది, చాలా ఇష్టంగా కూడా మీరు తింటారనమాట. ఈ విధంగా నూనెలో వేసుకున్న తర్వాత మనం ముందుగా తాలింపు పెట్టుకున్న పోపు ఏదైతే ఉందో ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఈ కూరతో కలిసిపోయేలా అయితే కిందకి మీదకి బాగా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ మీకు సరిపోయినంత అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత అయితే మూత పెట్టేయండి. మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు ఉంచిన తర్వాత అయితే మూత తీయండి. మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత అయితే మూత తీసిన తర్వాత మనము సాల్ట్ వేసాం కదా, సాల్ట్ అంతా మళ్ళీ అందులో కలిసిపోయేలా అయితే మళ్ళీ తిప్పేసుకోండి ఒక రెండు మూడు సార్లు అయితే కూరని. ఈ విధంగా కూరని మళ్ళీ తిప్పుకున్న తర్వాత అయితే మనం ఫస్ట్ సాల్ట్ వేసినప్పుడు అయితే ఏం తిప్పకుండా మూత వేస్తాం కదా, ఇప్పుడు తిప్పిన తర్వాత ఆ తర్వాత మనం ముందుగా మనం రుబ్బి పక్కన పెట్టుకున్న ఈ రుబ్బు అయితే ఉంది కదా, రుబ్బు వేసేసుకోండి అనమాట. ఈ రుబ్బు వేసుకున్న తర్వాత గసగసాల రుబ్బు అనమాట ఇది. నేనైతే గసగసాలు రుబ్బు వేసుకుంటున్నాను. గసగసాలు రుబ్బు వేసుకొని ఇది కూడా బాగా ఇలా తిప్పేసుకొని మూత ఒక రెండు మూడు నిమిషాలు అయితే మూత పెట్టి ఉంచండి. మూత పెట్టిన తీసిన తర్వాత టమాటీలు వేసేసుకోండి. మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటీలు ఉన్నాయి కదా, టమాటీలు వేసిన తర్వాత కూడా టమాటీ కూడా ఆ కూరలో కలిసిపోయేలా బాగా తిప్పేసుకోవాలన్నమాట. బాగా ఈ విధంగా తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత ఇది కూడా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టిన తర్వాత ఆ తర్వాత కారం, మీరు ఇంట్లో వాడుతున్న కారాన్ని బట్టి అయితే కారం వేసుకోండి. మాదైతే ఇంట్లో ఆడించుకున్న కారం. కారం వేసుకున్న తర్వాత కారం కూడా బాగా ఈ ముక్కలు కంటుకునేలా అయితే ఈ విధంగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. బాగా తిప్పేసుకొని ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి తర్వాత చేయాల్సింది అంటే నేను అంత షార్ట్ కట్లో చూపి ఇదైతే మేము మనం బియ్యం కడిగినప్పుడు కడుగుల్ని వేస్ట్గా పారబోస్తాం కదండి, ఆ కడుగులతోని ఇలాగా పులుసు పెట్టుకోవడం వల్ల అనేది చాలా మంచిది అనమాట. దీనివల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ కడుగులతో ఇలాగ కూర వండుకోవడం వల్ల కూడా ఏంటంటే ఆ కూర ఒక రుచి కూడా ఒక వంద రెట్లు టేస్ట్ మనకి ఇదవుతుంది అనమాట. కడుగులతో ఒక్కసారి వండుకొని మీరు టేస్ట్ చూ చూడండి, ఇంకా వదిలిపెట్టరు. తర్వాత మా ఇంట్లోనైతే మసాలా పౌడర్ లేదు, ప్రతిసారి మా ఆవిడ చెప్తుంది కానీ నేను తీసుకొని రావడం మర్చిపోతున్నాను. మా మసాలా పౌడర్కి బదులు సాంబార్ పొడి వేసుకున్నాం మళ్ళీ మేము. చూస్తున్నారు కదా, ఆహా ఆవిరి వస్తుంది మొత్తానికి. సువాసన మీకు ఫోన్లో తెలియదు కానీ నాకైతే ఇక్కడ ముక్కు నుంచి కారిపోతుంది అనుకో, ఈ సువాసనకి నోరు ఊరిపోతుంది, అంత బాగుంది సువాసన అయితే. ఇంకా మన మష్రూమ్స్ కర్రీ అయితే రెడీ. రండి నేను తిని చూసి చెప్పేస్తాను. అబ్బాబ్బా మా ఆవిడ ఒక పక్క వండి వడ్డిస్తుంటే నాకైతే నోరు ఊరిపోతుంది. ఏదేమైనా ఈరోజు ఒక రెండు కంచాలు లాగిచ్చేసేలా ఉన్నాను. నిజంగా ఎలా ఉందో తిని చూసి చెప్పేస్తాను. ఇంకా మొత్తానికి దేవుడికి అయితే కొంచెం కింద పెట్టేశాను. బస్ చూడండి ఫ్రెండ్స్, మష్రూమ్స్ అయితే ఈ విధంగా ఉడికే టేస్ట్ అయితే చాలా బాగుంది నిజంగా. ఇంకా లేట్ చేయకుండా ఒక రెండు కంచాలు లాగిచ్చేయాలి. నిజంగా ఈ కడుగులతో పెట్టుకునే మష్రూమ్స్ కర్రీ అయితే మామూలుగా లేదు నిజంగా. సారు ఈ మష్రూమ్స్ అలా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే అబ్బా నోరు నుంచి ఉమ్ములు ఊరిపోతుంది అనమాట. అంత బాగుంది ఫ్రెండ్స్ నిజంగా. మీరు ఎప్పుడైనా ఈ విధంగా వండుకున్నారో లేదో కామెంట్ చేయండి. ఇదే ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే మన ఛానల్లో ఉన్న మిగతా వీడియోలను కూడా చూసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.